మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా ఆయా మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజా సమస్యలను పరిష్కరించాలని భారత కమ్యూనిస్టు పార్టీ పిలుపు మేరకు నేడు గాజుల రామారం కుత్బుల్లాపూర్ సర్కిల్ ఎదురుగా కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి స్థానిక సమస్యలైనటువంటి చెడిపోయిన రోడ్లను, పారుతున్నటువంటి నీళ్లను, అదేవిధంగా నూతన రోడ్ల గురించి ఇవాళ డిప్యూటీ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా గత సంవత్సరం క్రితం ఏర్పాటు చేసినటువంటి నాలా, ఆ నాలా పక్కన గుంతలు అలాగే ఉంచి తవ్వడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, అదేవిధంగా జగద్గిరిగుట్ట, శ్రీనివాస్ నగర్, లెనిన్ నగర్, రాజీవ్ గృహకల్పల సంబంధించినటువంటి చెడిపోయిన రోడ్లు, గుంతలు ఏర్పడినటువంటి రోడ్లలో వెంటనే పూడ్చి ప్రజా సమస్యలను పరిష్కరించాలని ఇవాళ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. డిప్యూటీ కమిషనర్ గారు కూడా స్పందించి రేపటి నుంచి ఆ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు. ఒకవేళ పరిష్కరించకపోతే వచ్చే వారం ఇదే కమిషనర్ కార్యాలయం ముందు సిపిఐగా ఆందోళన నిర్వహించి, పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించి సమస్యలు పరిష్కరించే వరకు కదిలేదు లేదని హెచ్చరించడం జరిగింది.